బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. కామాఖ్య అమ్మవారి దగ్గర 3 రోజుల పాటు జూన్ 22nd, 23rd, 24th ఉత్సవాలు జరుగుతున్నాయి, అంబుబాచి అని. అసలు కామాఖ్య అమ్మవారి దగ్గర జరిగే ఈ ఉత్సవాల విశేషాల్ని మనకు షేర్ చేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కామాఖ్య అమ్మవారి దగ్గర 3 రోజుల పాటు జరిగే ఈ అంబుబాచి నాకు తెలిసి గత సంవత్సరం 20 నుంచి 30 లక్షల మంది వరకు విచ్చేశారు. అక్కడ ఈ 3 రోజుల పాటు ఈ జాతర లాగా సాగే దీన్ని చూడడానికి, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి, మహాప్రసాదం పొందడానికి అని. ఆ విశిష్టత గురించి, ప్రాముఖ్యత గురించి ఒకసారి తెలుసుకుందాం గురుగారు.
కామాఖ్య అమ్మవారు ఉన్నటువంటి అష్టాదశ శక్తి పీఠాలలో చాలా శక్తివంతమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటి స్థితి కలిగినటువంటిది, మరీ ముఖ్యంగా మహిమాన్వితమైనటువంటిది కూడా చెప్పవచ్చు. ఈ అమ్మవారి యొక్క శక్తిపీఠం యొక్క వృత్తాంతం కనుక క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తండ్రి దక్షుడు, సతీ అమ్మవారు అంటే పార్వతీదేవి. ఆ తండ్రి చేస్తున్నటువంటి యజ్ఞానికి పిలవని పేరంటంలా భర్త వద్దని చెప్పినా కానీ తన తోటి చెల్లెళ్ళు వెళ్తున్నారు, నేను కూడా వెళ్తానని చెప్పి వెళ్ళడం, అక్కడ పిలవని దానికి ఎందుకు వచ్చామని చెప్పి అందరి చేత అవమానాలు పాలవడం జరిగిన తర్వాత భర్త వినకుండా వచ్చినందుకు నాకు తగిన శాస్తి జరగాల్సిందే, ఇక నా భర్తకి నేను మొహం చూపించలేను అనే భావంతో కలిగి యోగాగ్నిని రగిలించుకొని శరీర త్యాగం చేసింది. ఈ వార్త తెలిసినటువంటి పరమేశ్వరుడు ఆగ్రహాన్ని పొంది అప్పుడు తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టించాడు. వీరభద్రుడి సృష్టికి కార్యక్రమమే దక్షయజ్ఞ సంహారము, దక్ష సంహారం. ఆ విధంగా ఈ దక్షుడు సంహారం అనేటువంటిది వీరభద్రుడు చేశాడు. దక్షయజ్ఞ సంహారం కూడా జరిగిపోయింది. ఇందులో ముఖ్యంగా మనకు రవిచంద్రులు ఇద్దరు కూడా విశేషంగా ఉంది. ఈ రవిచంద్రుల్లో సూర్యుణ్ణి తన యొక్క కరావలముతో కొట్టగా ఆ దవడలు పగిలిపోతాయి. అందువల్ల ఆయనకి దవడలు ఉండవు సూర్యుడికి. అందుకే ఎప్పుడు ప్రసాదం పెట్టినా బాగా ఉడికించినటువంటి పాయసమే పెడతారు, గోధుమ పాయసం. చంద్రుణ్ణి ఇష్టం వచ్చినట్టు కొడతాడు, రక్తాలు కారుతాయి, ఇక శరీరం బొబ్బలెక్కుతుంది. ఆ బాధ తట్టుకోలేక ఈశ్వరుని ఉపాసిస్తే, ఆ ఈశ్వరుణ్ణి ఉపాసించిన రోజున అతనికి మళ్ళీ తిరిగి పునర్జీవితులయ్యాడు. కాబట్టి అది సోమవారము అమావాస్య అయింది కాబట్టి సోమవతి అమావాస్య ఆ యొక్క చంద్రుడి నుంచి వచ్చింది. ఇది దక్షయజ్ఞ సంహారం ద్వారా కలిగింది.
గురుగారు
తర్వాత చనిపోయినటువంటి శవాన్ని భుజాన వేసుకొని విలయతాండవం చేస్తూ ఆ పరమేశ్వరుడు సృష్టి ఈ యొక్క విశ్వమంతా తిరుగుతూ ఉంటే ఆ అమ్మవారి అందరు దేవతలందరూ కూడా ఆ ఈశ్వరుడు చేయాల్సినటువంటి పనిని పక్కకు పెట్టి విలయ తాండవం చేస్తున్నాడు. ఈ తాండవాన్ని ఆపాలి, భయాన్ని పొందినటువంటి ఆ దేవతలు విష్ణువుని ప్రార్థిస్తే ఆ విష్ణుదేవుడు తన సుదర్శన చక్రంతో ఈ అమ్మవారు ఉన్నంత వరకు శివుడు మన లోకంలోకి రాడు, మన చేతిలోకి రాడని చెప్పి ఆ సుదర్శన చక్రముతో అమ్మవారి యొక్క దేహాన్ని ఖండఖండాలుగా చేస్తారు. అది 18 ఖండాలుగా, 18 ప్రధానమైనటువంటి భాగాలు 18 ప్రదేశాల్లో పడింది. ఈ అమ్మవారి యొక్క యోని భాగము నీలాచల పర్వతం మీద పడింది. ఆ పడడంతోనే ఆ యొక్క అచలమంతా కూడాను నీలపు రంగులో మారిపోయిందట. అందుకని దానికి నీలాచల పర్వతం అని పేరు వచ్చింది.
ఓ.
అక్కడే ప్రముఖమైనటువంటి బ్రహ్మపుత్ర నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది ఆ కామాఖ్య అమ్మవారి టెంపుల్ దగ్గరనే. ఇక చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ప్రతి స్త్రీ కూడా ఋతుమతి అయినట్టుగా నెలలో ఆ అమ్మవారికి జూన్ నెల మరియు జూలై నెల ప్రారంభంలో, జూన్ నెల ఎండింగ్లో అమ్మవారు ఋతుమతి అవుతుంది. ఆ సందర్భంగా దేవాలయాల చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలు, కామాఖ్య అమ్మవారి దేవాలయం కూడా మూసివేయబడుతుంది. మూసివేయబడిన తర్వాత అక్కడ ఎటువంటి పూజాది కార్యక్రమాలు ఉండవు. ఎందుకంటే అమ్మవారికి సంబంధించి యోనిపీఠం అనేటువంటిది అక్కడ ఏర్పడింది కాబట్టి ఆ సందర్భంగా ఆ అమ్మవారి యోని మీద అక్కడ ఎటువంటి విగ్రహాలు అనేటువంటివి ఉండవు. అమ్మవారి యోని మీద ఒక తెల్లటి వస్త్రాన్ని కప్పి ఉంచడం, 3 రోజుల తర్వాత చూస్తే అది కొద్దిగా వర్ణం మారి కనిపిస్తుంది. ఆ దాన్ని ప్రసాదముగా వితరణ చేస్తారు. అయితే పోయిన సంవత్సరం 25 లక్షల మందికి పైగా ఈ యొక్క అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈసారి దాని సంఖ్య పెరగవచ్చు.
మరే గురుగారు.
ఎందుకంటే ప్రతి చోట కామాఖ్య అమ్మవారి యొక్క లీలలు ప్రకటితమవుతున్నాయి. ఏ దేవత ఆరాధన చేయకపోయినా కామాఖ్య అమ్మవారిని ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తున్నాయి. ఆ హోమం చేసినా, ఆ ప్రదేశంలో ఏ కార్యక్రమం చేసినా కానీ చక్కగా ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా కార్యక్రమాలు అనేటువంటివి ఆ 3 రోజుల పాటు ఎలాంటి కార్యక్రమాలు అంటే మొత్తం గుడి తలుపులన్నీ మూసివేస్తారు. కాబట్టి అప్పుడు ప్రధానంగా ఆ గుడి వెలుపలనే ఆధ్యాత్మికవేత్తలు, తాంత్రికవేత్తలందరూ కూడా గుమికూడి తమ యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచుతారు. పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి. ఈ 3 రోజులు కూడా అక్కడ ఆ యొక్క ప్రదేశాల్లో నివసించేటువంటి ఎవ్వరూ కూడా బ్రహ్మచారులైనా బ్రాహ్మణులైనా వితంతులైనటువంటి స్త్రీలని వడ్డించినటువంటి పదార్థాన్ని తీసుకోరు. బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తారు. నాలుగో రోజు తలుపు తెరుస్తారు. ఆ తలుపు తెరవగానే జరిగేటువంటిది ఏంటంటే అక్కడ అమ్మవారి యొక్క శక్తి ఉంటుంది కాబట్టి ఆ శక్తి సందర్భంగా అంటే మీకు చెప్పాలి అని అంటే ఇంద్రుని యొక్క శాప ప్రభావం వలన స్త్రీలు ప్రతి నెల ఋతుమతి అవుతున్నారు. అంటే ఈ ప్రతి నెల ఋతుమతి అయిన తర్వాత స్త్రీలకి పవిత్రత చేకూరుతుంది. పురుషుడికి ఆ శక్తి లేదు, ఆ యోగం లేదు. ఋతుమతి అయిన తర్వాత వెంబడే పవిత్రతను పొందుతుంది స్త్రీమూర్తి. కాబట్టి ఈ ఋతుమతి అయిపోయినటువంటి నాలుగో రోజున ఐదో రోజున కనుక దర్శనం చేసుకుంటే అమ్మవారిలో కోల్పోయిన శక్తులు మళ్ళీ అమ్మవారిలో తిరిగి పునరుజ్జీవితం అవుతాయి. కొన్ని అద్భుత శక్తులు కలుగుతాయి. కాబట్టి ఆ సందర్భంగా దర్శనం చేసుకున్నటువంటి వ్యక్తులకి కొంత జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి.
అది మనకు చెప్పబడి ఉంది. కాబట్టి చక్కగా ఆ యొక్క సందర్భంగా అక్కడ ఆ కార్యక్రమంలో మనం వాళ్ళందరూ ఎంతోమంది వెళుతుంటుంటారు. నాలుగో రోజు ఐదో రోజు సందర్శన చేసుకోవడం. కాకపోతే వీక్షించేటువంటి ప్రేక్షకులు వృద్ధులైనటువంటి వాళ్ళు, పసిపిల్లలతో ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళడానికి ప్రయత్నం చేయకండి. పర్వతం కింద నుంచి పైకి ఎక్కడానికి మెట్లు మార్గమే తప్ప రోడ్డు మార్గం మూసేస్తారు. మన కుంభమేళాలోగా ఎలాగైతే మూసేశారో చాలా మటుకు దూరం నుంచి అదే విధంగా ఉంటుంది. పైగా దర్శన భాగ్యం కలగడానికి చాలా కష్టం అవుతుంది.
మరి అంటే 20 లక్షలు 30 లక్షలు అంటే కష్టమే కదా ఒక్క రోజులో అవ్వాలంటే.
ఎక్కడి నుంచి అవుతుందమ్మా? కాని పని. పైగా ఈ సంబంధించినటువంటి వస్త్రము అనేటువంటిది అమ్మవారి వస్త్రం అని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులు అన్నింటిలో కూడా అమ్మేస్తుంటారు. అంటే మీకు ఎలా అంటే చెప్పాలనంటే, ఇప్పుడు అమ్మవారికి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి శుక్రవారం నాడు వ్యూహలక్ష్మి హృదయం మీద ఉంటుంది. దానికి గంధం అద్దుతారు, మళ్ళీ శుక్రవారం నాడే తీస్తారు.
అవును గురుగారు.
అది వారానికి ఒకటి, సంవత్సరానికి ఎన్ని వస్తాయి?
మరి అంతే కదా.
54. నెలకి 4 వారాలు అంటే 12 4 48, ఇంకో 2 వారాలు కలుపుకున్నా 54 వస్తాయి. 54 మాత్రమే సంవత్సరానికి వస్తాయి. ఇప్పుడు ప్రతి ఇంట్లో అవన్నీ ఉన్నాయి, లక్షల ఇండ్లలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చాయి? చుట్టుపక్కల వారు అచ్చు తయారు చేసి అమ్ముతున్నారు. తిరుపతిలోనైనా కానీ ఒరిజినల్ కూడా ఉంటాయి, కానీ అతి కొద్ది మందికి మాత్రమే, అది విఐపీలకి మాత్రమే దొరుకుతుంది.
మరి
అలాగే అమ్మవారికి కప్పబడినటువంటి వస్త్రము దగ్గర ఉంటే కనుక అద్భుతం అన్నమాట. అసలు ఆ వ్యక్తి, ఆ అమ్మవారి వస్త్రం ఉన్నటువంటి వ్యక్తి ఇంట్లో అసలు ఏ ప్రయోగ బాధలు అంటుండవు, భూత ప్రేత పిశాచ బాధలు కూడా ఉండవు, ధనము వృద్ధి కలుగుతుంది, సకల కార్యాలలో దిగ్విజయాన్ని పొందుతారు. అన్నిటికంటే ప్రధానంగా ప్రశాంతతకరమైన జీవితాన్ని. కాబట్టి ఆ అమ్మవారి ప్రసాదంగా ఇచ్చినటువంటి చిన్న వస్త్రంని చక్కగా ఇంట్లో పూజా మందిరంలో పెట్టి దానికి పుష్పాలు పెట్టి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి మళ్ళీ దాన్ని జాగ్రత్తగా కాపాడుకొని పూజా మందిరంలో లేకపోతే లాకర్లోనూ పెట్టుకోవాలి. లేదా ఆ వస్త్రాన్ని కొంతమంది పర్సులలో కూడా పెట్టుకుంటారమ్మా.
పర్సులలో కూడా పెట్టుకుంటారు.
ఎక్కడికి పోయినా కార్య జయాన్ని పొందుతారు. కాకపోతే ఒరిజినల్ అనేటువంటిది అందులో పనిచేసే బ్రాహ్మణులు తప్ప ఇంకెవ్వరికీ అది సాధ్యము కాదు. బయట పెట్టేటువంటివి ఒరిజినల్ కాదు. మిగతా సందర్భాలలో అమ్మవారికి కప్పి దాన్ని అమ్ముతారేమో, కానీ అంబుబాచి ఉత్సవం సందర్భంగా దొరికే వస్త్రము పూజారులకి తప్ప బయట ఎవ్వరు కూడా అమ్మరు. అది కొనుక్కున్నది వ్యర్థమే. కాకపోతే ఈ అంబుబాచి జరుగుతున్నటువంటి సందర్భంలో వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే, ఈ సృష్టికి మొత్తము తల్లి. ఈ సృష్టి క్రమం జరిగేదే స్త్రీ యొక్క యోని ప్రభావం నుంచి. కాబట్టి అక్కడ కామాఖ్య అమ్మవారు అనేటువంటిది సాక్షాత్తు మన తల్లి అయినటువంటి పార్వతీదేవి ఉత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా కఠినమైనటువంటి నియమం ఒకటి చెబుతాను. మనకేంటంటే 22, 23, 24, 25, 26 ఈ 5 రోజుల పాటు మీకు ఒక విషయం తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అంటే సర్వభూతాలలో తల్లిని కనుక చూసి ఆ చూసిన తల్లికి నమస్కారం చేస్తున్నానే భావన అమ్మవారి కొలిచే విధానంలో ఉంటుంది. కాబట్టి ప్రతి పురుషుడు కూడా 22, 23, 24, 25, 26 తేదీల్లో తన భార్య పట్ల, తన తల్లి పట్ల, తన సోదరి పట్ల, తన కూతురి పట్ల, తనతో పాటు పనిచేసేటువంటి పరివారము పట్ల, ఎవరైనా ఎక్కడైనా ఏ స్త్రీ పట్లనైనా ఆ 5 రోజుల పాటు తల్లి భావంతో కనుక మెలిగినట్లయితే కామము అనేటువంటిది మనస్సులోనికి రానియకుండా ఎంత భార్య అయినప్పటికీ కూడా భార్యని తల్లిలాగానే భావిస్తూ ఉండి 5 రోజుల పాటు బ్రహ్మచర్య వ్రతాన్ని మనస వాచ కర్మన ఇంట్లోనైనా బయటికి ఎక్కడికి వెళ్ళినా ఏ స్త్రీ కనబడ్డా అందులో తల్లిని మాత్రమే చూసే అలవాటు కనుక ఈ 5 రోజుల్లో ఉంటే ఖచ్చితంగా ఆ పురుషుడికి అపజయం అంటూ ఉండదు. ఆ పురుషుడు విజయాన్ని పొందుతాడు. ఎందుకంటే ఆ 5 రోజులు అక్కడ అమ్మవారికి అక్కడ ఉత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా ప్రపంచమంతా కూడా తల్లి భావముతో నిండి ఉంటుంది. ఆ భావానికి నీవు నమస్కరిస్తూ గౌరవిస్తూ గనక ఉండి చరించినట్లయితే తప్పకుండా ఆ కామాఖ్య అమ్మవారి యొక్క, అనగా పార్వతీదేవి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళమవుతాం. అంటే ఈ 5 రోజులు ఆ భావంతో ఉండి మన ఇష్టం వచ్చినట్టుగా తర్వాత ఉండొచ్చు అనంటే ఆ భావానికి నీవు అలవాటు పడ్డప్పుడు ప్రతి జీవిలో కూడా, ప్రతి స్త్రీమూర్తిలో కూడా నువ్వు తల్లి భావమే చూస్తావు. తద్వారా నీకు అమ్మవారు అనుకోకుండానే నీకు వరాలు ఇవ్వడం ప్రారంభమవుతుంది. నువ్వు అనుకున్న పనిలో నీవు మంచిగా అభివృద్ధిలోకి వస్తావు. కాబట్టి పురుషులు మాత్రం చేయాల్సినటువంటిది ఈ 5 రోజుల పాటు ఖచ్చితంగా ఈ యొక్క బ్రహ్మచర్య వ్రతాన్ని మనసులో కూడా చెడు భావన స్త్రీల పట్ల రాకుండా చేయాలి. ఇది ధర్మాన్ని పాటించండి అని చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు. అంబుబాచి కామాఖ్య వారి అమ్మవారి విశేషాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.